Bhadrachalam bridge centre Shri అభయాంజనేయుడు ఎంతో మహిమగల స్వామి అని, నిత్యం స్వామిని స్మరిస్తే అన్ని శుభాలే కలుగుతాయని హైదరాబాద్ సారపాకలకు చెందిన భక్తులు పేర్కొన్నారు. కాగా హైదరాబాద్కు చెందిన హనుమాన్ చౌదరి, నవ్య, అర్జున్ రెడ్డి, కావ్య, అలాగే సారపాకకి చెందిన పోటు శివాజీ, కవిత దంపతులు దాతలుగా వ్యవహరించగా ఆలయంలో ప్రతి మంగళవారం నాటి అన్నప్రసాద వినియోగ కైంకర్యం ఎప్పటిలా సాగింది.
అందరికీ జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం. మన భద్రాచలంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడిలో ప్రతి మంగళవారం కూడా చాలామంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ భోజనాలు కూడా చాలా అద్భుతంగా ఉంటున్నాయండి. మేము కూడా ప్రతి మంగళవారం గుడికి వస్తూనే ఉంటాం. గుడిని గుడిలో ఉన్నటువంటి స్వామివారికి సంబంధించి చాలా మహిమగల స్వామివారిగా ఇక్కడ భద్రాచలంలో చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా ఈ యొక్క గుడికి వచ్చి స్వామివారిని కొలవటం జరుగుతుంది. అలాగే చాలామంది కూడా ఇక్కడ జరిగేటువంటి అన్నప్రసాదం కోసం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తమ కడుపు నిండా అన్నం తినేసి ఇక్కడ నుంచి వెళ్తారండి. చాలా ప్రసిద్ధి కలిగినటువంటి ఆంజనేయ స్వామి గుడికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్ అందరికీ. నా పేరు పునీత్, మా అక్క పేరు మేఘన, మా డాడీ పేరు శివాజీ, మా మమ్మీ పేరు కవిత. మేము ఈ ఆంజనేయ స్వామి గుడికి పది సంవత్సరాల నుంచి వస్తున్నాం మా అమ్మ నాన్నలతో కలిసి. మేము ఈ గుడికి రావడం ప్రారంభించి నుంచి మా మా డాడీకి జాబ్లో పర్మనెంట్ అయ్యి ఇంకా మా జీవితంలో చాలా చూ చాలా విచిత్రాలు జరిగాయి. అప్పటి నుంచి మేము ఈ గుడికి, మా స్వామికి ఇంకా చాలా ఎక్కువ ఇష్టం పెరిగింది ఈ గుడి మీద. అప్పటి నుంచి మేము గుడికి ఏ కార్యక్రమమైనా సరే వచ్చి పాలు పంపి పాలు పంచుకొని వస్తు రూపంలో అయినా సరే, ధనం రూపంలో అయినా సరే మేము అన్నిట్లో పాలు పంచుకుంటున్నాం. స్వామికి సంబంధించింది ఏదైనా సరే మేము అన్నిట్లో పాలు పంచుకుంటున్నాం. మా ఇంట్లో ఏ శుభకార్యమైనా, నా పుట్టినరోజైనా, మా అక్క పుట్టినరోజైనా, లేకపోతే మా అమ్మ నాన్న పెళ్లి రోజైనా మేము స్వామి దగ్గరకు వచ్చి ఫస్ట్ మేము చేసే పని ఏంటంటే దండం పెట్టుకోవడం. స్వామికి అన్నదానమైనా లేకపోతే ఏదైనా మా ఇంట్లో శుభకార్యం ఉంటే చేస్తున్నాం.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.